నీ మీద దీవెన వర్షం కురవాలంటే ఏం చేయాలి? దీవెన వర్షం ప్రతిరోజు ప్రకృతి వర్షాలు మనం చూస్తున్నాం. చెట్ల మీద, భూమి మీద వర్షం కురిస్తే ఎండిపోయిన భూమి, నెరవిడిచిన భూమి పచ్చగా మారుతుంది. దేవుని దీవెన వర్షం కురిస్తే ఎండిపోయిన జీవితాలు, వాడబారిన జీవితాలు బాగుపడతాయి, వర్ధిల్తాయి. ఎజెకియల్ గ్రంథం 34:26, 27 వచనం.
వారిని నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దీవెనకరముగా చేయుదును. ఋతువుల ప్రకారము వర్షము కురిపించెదను. దీవెనకరముకు వర్షములు కురియును. ఫలవృక్షములు ఫలములిచ్చును. భూమి పంట పండును. వారు దేశములో నిర్భయముగా నివసింతురు. నేను వారి కాడి కట్లను తెంపి వారిని దాసులుగా చేసిన వారి చేతిలో నుండి వారిని విడిపింపగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు.
దీవెనకరమైన వర్షాలు, శాపకరమైన వర్షాలు కాదు. వరదలు, వానలు, అతివృష్టి వచ్చి కొట్టుకుపోవడం కాదు. దీవెనకరమైన అంటే ఆ వర్షం వస్తే దీవెనగా ఉంటుంది, ఆశీర్వదించబడతారు. ఇదంతా దేవుని పిల్లలకు, భయభక్తి కలిగిన వారికి దేవుడు వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం మీరు పట్టుకొని ప్రేయర్ చేయొచ్చు. ప్రభా, ఈ దీవెనకరమైన వర్షం మా ఇళ్ళ మీద కుమ్మరించు, మా కుటుంబం మీద కుమ్మరించు, మా ఇంటి వారి మీద కుమ్మరించమని మీరు ప్రార్థన చేయొచ్చు. వర్షము ఎండిన నేలను సారవంతంగా చేసినట్లు దేవుడు తన పరిశుద్ధాత్మ వర్షాన్ని తన ప్రజలను ఉజ్జీవింపజేస్తాడు. Praise the Lord. ఈ ఉదయకాల వాక్య ధ్యానము, ప్రార్థన వల్ల, life changing prayer meetings, morning and evening prayers వల్ల అనేకులు మీరు ఉజ్జీవింపబడుదురుగాక. ఈ ఆత్మీయ వర్షము అందరి మీద కుమ్మరించబడి, ఎలా అయితే వర్షం వచ్చి ఎండిన నేలను చిగిరింపజేస్తుందో, దేవుని ప్రజలైన మన జీవితాల్లో ఆరిపోయిన ప్రార్థనా జీవితాలు, ఆరిపోయిన ప్రార్థన దీపం, పూర్తిగా భక్తిని విడిచిపెట్టే పరిస్థితులు వెళ్ళి వారందరూ కూడా ఈ ఉదయకాల ప్రార్థన ప్రతి ఇంట్లో ప్రార్థన చిగురించునుగాక, ప్రార్థన ఇల్లుగా మారిపోవునుగాక. ఈ ఉద్యమం మనతోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఒక విప్లవం లేచి అనేకులు ప్రార్థనా పరులుగా మారుదురుగాక. ఆమేన్. ప్రార్థిస్తున్నాం. Rains signifies the life, జీవానికి. రెండవది హోప్, నిరీక్షణకు. వర్షాలు వస్తున్నాయంటే ముందుగానే చెప్పేస్తారు, ఋతుపవనాలు ప్రారంభమయ్యాయట, మన దేశంలోకి రాబోతున్నాయి, కేరళ రాష్ట్రాన్ని తాకాయి, అండమాన్ని, కేరళ రాష్ట్రాన్ని తాకాయి కాబట్టి ఖచ్చితంగా మనకు కూడా వర్షాలు వస్తాయి అని చెప్పి వార్తల్లో వింటుంటాం. అప్పుడు రైతులు చాలా సంతోషిస్తారు. అంటే వర్షం ఇంకా పడలేదే, ఈ వారం వస్తుంది, వచ్చే వారం వస్తుంది అనగానే వాళ్ళు చాలా సంతోషిస్తారు. కారణం, నిరీక్షణ వస్తుంది, పంటలు పండుతాయి, దేవుడు మంచి పంటలు ఇస్తాడని. జాయ్, పిల్లలందరూ మొట్టమొదటిగా వర్షం కురిసినప్పుడు గంతులు వేస్తారు. అలా గల్ఫ్ కంట్రీస్లో అయితే వర్షాలు వస్తే మనం మన దగ్గర ఇళ్ళలోకి వెళ్తాం, వాళ్ళు ఇండ్లలో నుండి బయటకు వస్తారు. వాళ్ళకి వర్షాలు తక్కువ గల్ఫ్ కంట్రీస్లో. వర్షం బాగా పడిందంటే వాళ్ళు బయటకు వచ్చి చిందులేస్తారు, వర్షంలో సంతోషిస్తారు, ఆ నీళ్ళలో కాసేపు నిలబడతారు, మరి నానతారు. మనకు వర్షం ఎప్పుడు అలవాటే కాబట్టి, పరిచయం కనుక వర్షం పడుతుండగానే మనం గొడుగు పట్టుకుని రెడీగా ఉంటాం. మరి జాయ్, సంతోషం వస్తుంది, రిఫ్రెష్మెంట్. అందుకే కదా షవర్స్ పెట్టుకుంటారు పైన, ఆ నీళ్లు వర్షం నీళ్ళలాగా వారి బాడీ మీద పడేలా చూస్తారు, తల మీద. సముద్రపు నీరు కొంత నీరు ఆవిరిగా మారి అలా పైకి వెళ్తుంది. పైకి వెళ్ళిన నీరు మేఘాలుగా మారుతుంది. మేఘాలుగా మారిన నీరు అది వర్షంగా కురుస్తుంది. అండ్ ఇదంతా కూడా ఒక నెలలో ఇలా వెళ్ళడం అలా జరగడం అవుతుందా? ఒక నెలలో నీరు ఆవిరిగా మారి పైకి వెళ్ళిపోయి వెంటనే అదే నెలలో వర్షంగా మారి భూమి మీదకి వస్తుందా? రావట్లా. ఆవిరిగా మారిన నీరు పైకి వెళ్ళి కొద్ది నెలల తర్వాత అవి వర్షంగా భూమి మీదకి వస్తాయి. అదే రీతిగా మన జీవితాల్లో మనం చేస్తున్న ప్రార్థనలు, ఈ ఉదయకాలం life changing prayer meetings morning and evening మనం చేసే ప్రార్థనలన్నీ కూడా ఆవిరి వలె పరలోకానికి వెళ్తున్నాయి. అవి దీవెన వర్షంగా మన మీద కుమ్మరించబడబోతున్నాయి. దీవెన వర్షంగా దేవుడు ఇస్తాడు అని నమ్మిన వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లించారు. గాడ్ will, ఆయన తప్పనిసరిగా అనుగ్రహిస్తాడు. అందుకే ప్రార్థన ఆవిరి పోనివ్వండి పైకి. ఒక కీర్తన పాడుకుందాం అందరూ కలిసి సంతోషంగా ప్రభు స్తుతిస్తూ.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపజేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దానము. ఇమ్మాయి మీద కుమ్మరించుము దేవా, కమ్మర ప్రేమ వర్షంబుల్ కుమ్మరించుము దేవా. ఓ దేవా పంపింపవయ్యా నీ దీవెనాధారలల్, మా దాహమెల్లను బాపు మాధుర్యము వర్షముల్. ఇమ్మాయి మీద కుమ్మరించుము దేవా, కమ్మర ప్రేమ వర్షంబుల్ కుమ్మరించుము దేవా.
Praise the Lord. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మొదటి దినవృత్తాంతములు 13:14. దేవుని మందసం ఓబేదెదోము ఇంట్లో అతని కుటుంబం వద్ద 3 నెలలు ఉండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించాడు. అంటే అతని ఇల్లంతటా కూడా ఆశీర్వదించబడింది. దేవుని మందసం ఉన్నందున ఇల్లంతా ఆశీర్వాదంతో నింపబడింది. మీ ఇళ్లలో కూడా ప్రార్థన చేస్తున్నారు కదా ప్రతిరోజు.
కనికరము గల దేవుడు మీకు ఈ ఆశీర్వాదాలు దయచేయునుగాక. మన జీవితాలు ఎలా ఉంటాయో, మన జాబులు లేవు, ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు పోతున్నాయి, కలవరపడద్దు. వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. ఆయనకి సమస్తము సాధ్యమే. ఆహారం లేని దగ్గర అరణ్యంలో మన్నాను కురిపించి కాపాడలేదా దేవుడు? ఇజ్రాయేల్ను మన్నాను పంపించాడు. అలాగనే మనం చూస్తున్నప్పుడు దేవుని ప్రజలు మొరపెట్టగా బండ నుండి నీళ్ళు ఇచ్చిన దేవుడు. దేవుని బిడ్డలారా, ఆయన ప్రజలమైన మనం మొరపెట్టి చూడగా తప్పక దేవుని కనికరాన్ని, దేవుని దయను మనం పొందుకుంటాం. ఆయన సహాయాన్ని మనం చూడగలుగుతాం. విశ్వాసంతో ఎదురు చూద్దాం. ప్రార్థనా విజ్ఞాపనలు ధూపం వలె దేవుని సన్నిధికి చేరాలి. రెండవదిగా దేవుని కృప ఇస్తున్నాడు కాబట్టి ఇదేదో నేను చేశాను, నా సంఘము నేను కట్టాను, నా పరిచర్య, నా ఇల్లు, నా బండి, నా ఉద్యోగం ఆపి అంత దేవుని కృప అనండి ఒకసారి. దేవా, నీ కృప చొప్పున నేను జీవిస్తున్నాను, నీ కృపతో నేను నడుస్తున్నాను, నీ కృప చొప్పున నాకు ఆరోగ్యం కలిగి ఉన్నాను. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను చేయనిదంతా ఆయన కృప చేస్తుంది, నేను కాదు చేసేది అన్నాడు. కానీ చాలా కష్టపడ్డాడు. అంత కష్టపడిన దైవజనుడు చెప్పిన మాట, నేనేమై ఉన్నానో అదంతా దేవుని కృప అయి ఉన్నది. ఆ విధంగా కృప మీద ఆధారపడదాం. మూడవదిగా దేవుని మందస్సం కలిగి ఉండాలి. మందస్సం అంటే దేవుని సన్నిధి. సన్నిధి ప్రార్థనలో ఉంది పిల్లరా. మొదటి తెస్సలోనిక 5:16 నుండి 18 వరకు, కీర్తన 137వ వచనం, మొదటి దినవృత్తాంతములు 13:4 వచనం, ఫిలిప్పీ 4:19లో తన మహిమైశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆమేన్. ఇన్నాళ్ళు మేము ఒకవేళ ఎండిపోయిన భూమిలో మీ యొక్క ఇల్లు ఉన్నట్లయితే, వేసవకాలం అనుభవించినట్లుగా ఆర్థిక ఇబ్బందులు ఎండిపోయిన పరిస్థితి, ఆరోగ్యంలో ఎండిపోయిన పరిస్థితి, మరి మానసికంగా ఇంట్లో ఉన్న భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఎండిపోయింది. చాలా మందికి అసలు ప్రేమ అనురాగాలు ఉండవు, సమాధానం ఉండదు. ఒకే ఇంట్లో ఉంటారు, ఒకరంటే ఒకరికి పడదు, ప్రేమ ఎండిపోయింది అక్కడ, అనురాగం ఎండిపోయింది, నెరివిడిచింది భూమి, సమాధానం లేదు, నెమ్మది లేదు. ఉండేది ఒక ఇంట్లోనే, కానీ ఒకరి పట్ల ఒకరికి ఆసక్తి కానీ ప్రేమ కానీ లేదు, ప్రేమగా మాట్లాడుకోవడం లేదు. అత్తకోళ్ళు అదే ఇంట్లో ఉంటారు. ఎప్పుడు వేసవకాలంలో పొలాలన్నీ ఎండిపోయినట్టుగా వారి మనసులన్నీ ఎండిపోయి ఉంటాయి. ప్రేమ కలిగిన ఒక మాట మాట్లాడలేరు, దయగలిగిన మాటలు మాట్లాడలేరు, ఎంకరేజ్ చేయరు. కనీసం భార్యను, భర్తను, బిడ్డలను ఎంకరేజ్ చేసే మంచి మాటలు ఉండవు. ఎప్పుడు శాపవచనాలు పలుకుతుంటారు. ఆ విధంగా ఎవరి కుటుంబం ఉండడానికి వీల్లేదు. ఎండిపోయిన స్థితి మీ మాటల్లో ఉన్నా, మీ భౌతికంగా ఉన్నా, ఆర్థిక విషయాల్లో ఎండిపోయినా, ధనం విషయంలో చాలామంది ఎండిపోయి ఉంటారు. ఏం కొందామన్నా పైసలు ఉండవు. అటువంటి స్థితిలో మీరున్నట్లయితే నా దేవుడు, మన దేవుడు, జీవాధిపతి అయిన ప్రభు దీవెన వర్షాన్ని మీ మీద కుమ్మరించునుగాక. నమ్ముచున్నాను, ప్రార్థిస్తున్నాను వారు మీ చేతులు పైకెత్తండి. నా ప్రభు దీవెన వర్షాన్ని కుమ్మరించగలడని కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. Let's all pray. జీవం గల మా దేవ, కృపగల మా తండ్రి, నీ ప్రజల ఇళ్ల మీద నీ దీవెన వర్షాన్ని కుమ్మరించండి. నీ దాసులు, వారి కుటుంబాలు, వారి సంఘాలు చిగురించాలి ప్రభా. ప్రతి సంఘము వర్ధిల్లాలి, నీ దాసుల కుటుంబం వర్ధిల్లాలి. ప్రార్థనాత్మను దయచేయండి. అన్ని పట్టణాల్లో, ప్రపంచ దేశాల్లో పాల్గొంటున్న దైవ సేవకుల కుటుంబాలన్నీ కూడా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడుదురుగాక. నీ ఫ్రెష్ అనాయింటింగ్ వారికి దయచేయండి. Let the showers of blessings may fall upon every church, upon every servant of God. ప్రతి సేవకుని మీద, ప్రతి సంఘం మీద ఆ ఉజ్జీవ జ్వాలను కుమ్మరించు నాయన. కడవరి వర్షాన్ని కుమ్మరించండి. ఉజ్జీవాన్ని లేవనెత్తండి. నీ నామములో ప్రార్థిస్తుండగా నీ ప్రజలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నవారు, వాళ్ళు అనేక విషయాల్లో నష్టపోయి బాధపడుతున్నవారు, ఇంట్లో కుటుంబ సమాధానం లేకుండా, కుటుంబాల్లో నెమ్మది లేకుండా బాధపడుతున్న వారికి దీవెన వర్షం కుమ్మరించబడునుగాక. ఆర్థిక విషయాల్లో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో పలు విధాలుగా నష్టపోయిన వారు, ఎండిపోయింది నా జీవితం అన్న వారికి చిగిరింపచేయనైనా ప్రభా. మొద్దులో నుండి చిగురును పుట్టిస్తా అన్నావు తండ్రి. ఆయన చిగురే లేకుండా మొద్దు అయిపోయిన చెట్టు నుండి చిగురు ఎలా పుడుతుందో, ఎవరైతే జీవితంలో అన్ని విధాలుగా కోల్పోయారో వారికి మళ్ళీ నూతన చిగురు పుట్టునుగాక. నూతన ఆశీర్వాదం వారికి దయచేయండి. బలపరిచి దీవించి ఆదుకోమని, పాల్గొన్న ప్రతి ఒక్కరు, ప్రపంచవ్యాప్తంగా పాల్గొన్న ప్రతి వారిని దర్శించండి. Give them spiritual breakthrough, financial breakthrough. వారి జీవితంలో అద్భుతమైన ఆశీర్వాదాలు అనుగ్రహించి బలపరిచి స్థిరపరచమని క్రీస్తు యేసు నామములో అడుగుచున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. యేసయ్య కృప మీ అందరికీ తోడై నడిపించునుగాక. మీరు వర్ధిల్లి అభివృద్ధి పొందుదురుగాక. God bless you. ఒకసారి నవ్వుతూ షేక్ హ్యాండ్.